హాయ్ అండి, అందరికీ స్వాగతం, సుస్వాగతం. అమ్మా వీడియోస్ కుసుమ కుమారి జే @Kusuma997, @Kusuma997 అనమాట. మరి ఈరోజు అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం అండి. మరి అక్షరాస్యత అంటే మనం ముందుగా అక్షరాలను చెప్పుకోవాలి. భాష మాట్లాడాలంటే మాట్లాడతాం, కానీ రాతపూర్వకంగా చదువుకోవటానికి వీలుగా ఉండేవి అక్షరాలు. అక్షరాస్యత అనే చెప్తున్నారు. ఇంటర్నేషనల్ అంటే జాతీయ అక్షరాస్యత దినోత్సవం అన్నమాట ఇవాళ. సరే, మన తెలుగు భాషలో ఇవి మరి చక్కగా ముత్యాల్లాంటి అక్షరాలండి, చక్కగా ఉంటాయి. మొక్కజొన్న పొత్తులో ఆ గింజలు ఉంటాయి చూసారా, అట్లా ఉంటాయి. మరి ఆ అక్షరాలన్నింటినీ మనం ఏరుకుంటాము. మరి వేరుకుని వాటికి లిపి అలా అలా ఉంటుందన్నమాట. అటువంటి అందమైన ఆ అక్షరాల ద్వారా పదాలు, వాక్యాలు ఏర్పరచుకుని మన ఆలోచనలను వ్యక్తపరచుకోవటానికి మనం ఉపయోగిస్తున్నాము. మనిషిని మహోన్నతుడిగా తీర్చిదిద్దేది అక్షరాస్యత ఉంటేనే. అక్షరాస్యత ఉంటే విద్య అంటారు కదా. విద్య అనేది చీకటి నుండి వెలుగులోకి వెళ్ళేటువంటి ఉద్యమం. అందుకని అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవ దినంగా ఈ రోజున మనం జరుపుకుంటున్నాము. మరి అక్షరమే అమ్మ. మనిషిని మహోన్నత స్థితిలోకి, వింత పశువు స్థాయి నుంచి విజ్ఞాన ఖనిగా మార్చగల ఆయుధం కేవలం అక్షరం మాత్రమే. మనతో అక్షరం ఉంటే ఐశ్వర్యమేనండి. మన నుంచి ఎవరు ఏమి తీసుకెళ్ళలేరు ఆ అక్షరాన్ని. మనతో అక్షరం ఉంటే ఏంటంటే అభయం, అభయం లాంటిది, దేవుని వరం లాంటిది అన్నమాట. మనందరికీ తెలుసు కదా, ధరలు దోచుకోలేనిది, దొంగలు ఎత్తుకెళ్ళలేనిది, పరుల సొమ్ము కానిది, మనం ఇచ్చే కొద్దీ పెరిగేది ఏంటది? విద్య. విద్య అనే ధనం. ఈ ధనం ఎవరికి మన సొంతమే, ఎవరు మన నుంచి దోచుకోలేరు కదా. మరి అటువంటి మహత్తరమైన ఈ అక్షరాలను ముందు భాష రావాలి, చదువుకోవాలి అంటే మనకి అక్షరాలే కదా ముఖ్యం. అందుకని మన అందరినీ మనం పొగుడుతూ ఉంటాము కదా, ప్రతిదానికి విష్ చేస్తూ ఉంటాం కదా, శుభాకాంక్షలు చెప్తూ ఉంటాం కదా. మరి అలాగే మరి అక్షరాలు ప్రాణం ఉన్నట్టుగా కనిపించకపోయినా మనతో ఎన్ని పనులు చేస్తున్నాయో చూడండి కదా. మరి అటువంటి మహత్తరమైన ఈ అక్షరాల మీద శతకకర్త శ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు ఒక పద్యం రాశారండి. ఆ పద్యం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా? మరి ఆ పద్యం దేని మీద? ఈ అక్షరాల్ని ప్రశంసిస్తూనే వాటికే కనుక మనిషిలాగా ఉంటే కనుక అవి విని ఎంత ఆనందిస్తాయో కదా. మన భాష తెలుగు భాష. తెలుగు భాషలోని అక్షరాల్ని పద్యంతో ప్రశంసిద్దామా? మరి వీడియో చివరిదాకా చూడండి, వినండి, భాష గురించి కదా. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి చాలండి, మళ్ళీ మళ్ళీ టచ్ చేయమోకండి. టచ్ చేస్తే మళ్ళీ సబ్స్క్రిప్షన్ పోతుంది, మీరు మంచి మంచి వీడియోలు మీరు చూడలేరు. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు అలానే ఉంచండి, టచ్ చేయకండి. మరి ఇంకెందుకండి, ఈ అక్షర ప్రశంస పద్యంలోకి వెళ్ళిపోదామా? ఓం నమ శివాయ. అక్షరాభ్యాసానికి కూడా ముందు ఇవే దిదిస్తాం కదండి మనం. మరి ఇప్పుడు మనం అక్షరాల్ని పద్యంతో ప్రశంసిద్దాం. అక్షర జ్ఞాన బ్రహ్మ పరమాద్భుత శక్తి వికాసవంత ప్రత్యక్ష ప్రకాశ కాంతి శతధాధర జీవన జీవకోటి సద్వీక్షణ సౌమ్య మార్గవర వేణువు పాణి ప్రభాత కాంతిగా దక్షత గూర్చు శిక్షితము ధన్య సువిజ్ఞత ప్రజ్ఞ గూర్చుచున్. దీని భావం ఏంటంటే, భావాన్ని ఏమంటారండి తెలుగులో? తాత్పర్యం అంటారు కదా. ఇది ఉత్పలమాల పద్యం. అంతక్రితం మనం ఒకసారి గణ విభజన అవి చెప్పుకున్నట్టున్నాం కదండి. దేంట్లో తోటకాష్టకంలో ఛందస్సులో చెప్పుకున్నాం కదా. ఇది మన తెలుగు వీటిలో తెలుగు ఛందస్సులో చంపకమాల, ఉత్పలమాల, మత్తేభం, శార్దూలు అని ఉంటాయండి. వాటిల్లో ఇది ఉత్పలమాలకు చెందినటువంటి పద్య రూపంలో రాశారండి. శతకకర్త మా బాబాయ్ గారు ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు. తాత్పర్యం, దీని తాత్పర్యం ఏంటంటే ఎంత చక్కగా రాశారో చూడండి. మనం అనుభవిస్తున్నాం ఇది. ఈ అక్షర జ్ఞాన బ్రహ్మ అద్భుతమైన బ్రహ్మతో మనం ఉంటున్నాము, మనం వికాసాన్ని పొందుతున్నాం. ప్రత్యక్షంగా కాంతిని మరి మన జీవితాల్లో వెలుగు నింపుతుంది అక్షరమే కదండి. అందుకని ఎంతమందికండి మొత్తం ఈ భూమి మీద ఉన్న జీవ ప్రాణికోటి అందరికీ, ముఖ్యంగా మనుషులకి, వీళ్ళందరికీ అంటే మాట్లాడటము, చదవటము తెలిసిన ఇది మనిషే కదండి. భాష వేరే అవ్వచ్చు, అక్షరాలు వేరే అవ్వచ్చు, కానీ మొత్తానికి ఈ ధర మీద జీవనకోటి అంతటా కూడా ప్రకాశవంతంగా ఉంది అంటే దానికి కారణం ఈ అక్షరాలే. అక్షరాలని కనుక్కున్న వాళ్ళు కూడా ధన్యులు. మరి ఈ కాంతి వల్ల ఏమవుతుంది? దక్షత వస్తుందండి మనకి, అంటే ప్రజ్ఞత, ధన్యులం అవుతాం. అందరూ మంచిగా మనతో మనుగడ చేస్తుంటారు, స్నేహం చేస్తుంటారు, పొగుడుతూ ఉంటారు. దీనివల్ల మన భుక్తి వస్తుంది, ఒక క్రమశిక్షణ జీవితం అలవాటు అవుతుంది మనకి. ఇది ఎలాగంటే మన చేతిలో కరదీపం లాంటిది అని మనం చెప్పుకున్నాం. కరదీపం అంటే ఏంటంటే దీపం లాంటిది, చేతిలో కరం అంటే చెయ్యి. అలాగే మరి కృష్ణుని చేతిలో వేణు ఉంటుంది కదండి, మరి అటువంటిది అని కూడా మనం ఇప్పుడు చెప్పుకున్నాం అన్నమాట ఈ పద్యం ద్వారా.
అక్షరం పరబ్రహ్మము, అక్షరము జీవిత మార్గగమ్యం, అక్షరము విజ్ఞతతో ప్రజ్ఞత కూరుస్తుంది, అక్షరం జీవకోటికి దక్షత గూర్చి ధన్యతతో సుశిక్షిత జీవితాన్ని ప్రసాదిస్తుంది. మరి చేతిలో అక్షరము ఎలాంటిది చెప్పుకున్నాం ఇప్పుడు మనం? ఎలాంటిది? పాణి, కృష్ణ పాణి, వేణువు అంటే కృష్ణ పాణి వేణువు లాంటిది అనమాట. మరి బాగుందండి ఈ వీడియో. మరి మరింతమందికి చేరవేస్తారు కదా. మరి ఉందామా? చూస్తూనే ఉండండి మా videos. Kusuma Kumari J @Kusuma997. Like, share, comment and subscribe new viewers. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. ఉందామా?